ఇటు గుర్రమా బస్సా? ఓ దానికే మనం వెళ్ళబోతున్నాం first time. Balamurali number four, seat number four.
C ఫోరా ఏ ఫోరా బాలమురళియా A four.
Balamurali అలా double seven double nine zero eight. ఇదే మన సీటా? చెప్పులు కింద పెట్టినా సరే. వచ్చేసాను రబ్బులోడా. ఇదిగో సమోలి ప్రైవేట్ లిమిటెడ్ బస్ ఇది. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. వైట్ అండ్ వైట్ ఇచ్చాడు. చిన్న కాళ్ళు అన్నీ డర్టీగా ఉన్నాయి. పైన బర్త్ ఎలా ఉంటుంది చూడాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది బస్సు. ఎటువంటి క్వాలిటీ మొత్తం అద్దాలు ఎటువైనా ఎమర్జెన్సీ దగ్గర ఉంది. అసలుకే బస్సు యాక్సిడెంట్లు అవుతుంది. మన దగ్గర బస్సు ఎమర్జెన్సీ ఉంది. ఛాన్స్ కొట్టాను. Feels like not like in home. హోమ్లో ఉన్నట్టు లేదు, హోటల్లో ఉన్నట్టు ఉంది బెంగళూరు డైరెక్ట్. ఇన్ఫాక్ట్ నా హైట్ సరిపోదు ఇది, ఇంకొంచెం హైట్ అనమాట. నా పక్కన ఎవరు వస్తారని భయంగా ఉంది. అసలుకి నేను దొరుకుతాను. నైట్ అంతా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ఎక్కితే మళ్ళీ నైట్ నైట్ అంతా ఉండాలి. మార్నింగ్ సెవెన్ నైన్ అయిపోద్ది. సో మధ్యాహ్నం మూడు అవుతుంది. మాట్లాడుకోవాల్సిన టైం ఇది. ఎందుకు నేను బెంగళూరు వెళ్తున్నాను, అది కూడా పలాస నుండి, అది ఏ పని పాట లేకుండా ఎందుకు వెళ్తున్నానంటే Avatar ఫైర్ అండ్ యాష్ ఐమాక్స్లో చూడటానికి వెళ్తున్నాను. అంటే ఐమాక్స్ పలాసలో లేదు, మా ఊరు దాటి వెళ్తే టౌన్లో శ్రీకాకుళంలో లేదు, శ్రీకాకుళం దాటి వెళ్తే అతిపెద్ద సిటీ ఇప్పుడు నేను ఉన్నాను వైజాగ్ లేదు, అంతెందుకు హైదరాబాద్లో లేదు ఐమాక్స్. ప్రసాద్ ఐమాక్స్ ఉంది కానీ but officially it's not IMAX, IMAX కాదు. ఐమాక్స్లోనే ఎలాగైనా చూడాలని చెప్పి సినిమా కోసం కేవలం మూడు గంటల సినిమా కోసం రెండు వేలు అయింది టికెట్ ఖర్చు పెట్టి. రెండు వేలు టికెట్ టికెట్ వైజాగ్ నుండి బెంగళూరుకి బస్సులో రెండు వేలు టికెట్ వెళ్ళి అక్కడ మూడు గంటల కోసం చూస్తున్నానంటే ఫ్రెండ్స్ అందరూ కూడా అవాక్ అయ్యారు. కొంతమంది లోన్ తిట్టుకుంటారు కూడా, ఆ సినిమా కోసం ఎందుకురా అన్నారు. ఇంకో బెంగళూరులో ఫోన్ చేసిన ఫ్రెండ్ అయితే సినిమా కోసం వస్తున్నాడు ఇక్కడికి, స్టేయింగ్ కోసం అడిగాను. మీ అందరికీ నా నా ENJOY CHEY RA channel వాళ్ళకి చెప్పాల్సింది, నాకు నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, పక్క వీధిలో సినిమా థియేటర్కి, పక్క ఊర్లో సినిమా థియేటర్కి, ఇంకొంచెం దూరం వెళ్తే వచ్చే సినిమా థియేటర్లో చూడటానికి తేడా లేదు. తేడా ఎక్కడ ఉందంటే నువ్వు ఎంత బలంగా కోరుకుంటున్నావు ఆ సినిమా చూడాలని అనేది ఇంపార్టెంట్. సో మెజారిటీ మా ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా సాక్, ఒక సినిమా కోసం ఎందుకు అంత దూరం, ఇంచుమించు పన్నెండు వందల కిలోమీటర్లు, పన్నెండు వందల పన్నెండు వందలు పంతొమ్మిది వందల పన్నెండు పన్నెండు వందల కిలోమీటర్లు బెంగళూరుకి ఇరవై గంటల జర్నీ, ఇరవై రెండు గంటల జర్నీ, కేవలం మూడు గంటల Avatar fire and ash cinema కోసం. ఫస్ట్ పాయింట్ మనకి మనకి అనిపించడం పక్క వీధిలో ఉన్న థియేటర్ వెళ్ళడానికి, పక్క ఊర్లో ఉన్న థియేటర్ వెళ్ళడానికి, బెంగళూరులో ఉన్న ఐమాక్స్ లో చూడాలి అనుకో దానికి తేడా ఉంది. ఏ తేడా అంటే నువ్వు ఎంత గట్టిగా కోరుకుంటున్నావు, నువ్వు ఎంత నువ్వు ఎలా చూడాలనుకుంటున్నావు అనేది first. Second point cinema Avatar ఇది ఐమాక్స్ లో చూడాలి, ఎందుకంటే ఐమాక్స్ కెమెరా ఐమాక్స్ లో తీశారు కాబట్టి. అంటే మామూలు దాంట్లో బాగుందంటే బాగుంటది. నీ ముందే చెప్పినట్టు నువ్వు ఎంత కోరుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. ఫ్రైడ్ రైస్ తిందని అరగనట్టుంది అదనమాట. ఇన్ఫాక్ట్ నాకు నాకు టికెట్ తీసింది మన్న మన్న ట్రావెల్స్, విహారీ ట్రావెల్స్ నడుపుతాడు. మన్న స్పాన్సర్ చేయంటే టికెట్ స్పాన్సర్ చేశారు. అటు నుంచి రావడానికి డబ్బులు లేవు. అది రెండో పాయింట్ ఏంటంటే ఐమాక్స్ మళ్ళీ జేమ్స్ కెమెరూన్ ఉంటాడో పోతాడో అని చెప్పి చూసేద్దాం ఒకసారి ఐమాక్స్కి వెళ్ళి అనుకున్నాను. ఇన్ఫాక్ట్ నా ఏజ్ లో ఉన్న వాళ్ళందరూ నాకు ఆల్రెడీ నాలుగు గోడల మధ్యన పని చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు ఈ టైం పని చేసుకుంటూ ఉంటారు. బట్ నేను ఖాళీగా ఏ పని పాట లేకుండా, చేతిలో రూపాయి లేకుండా, ఇంట్లో బాధ్యతలు లేకుండా ఉన్నా కానీ తిట్లు తినుకుంటూ సినిమాకి వెళ్తున్నాను. ఈ వీడియో ఎంజాయ్ చేయరా ఛానల్లో అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో తీస్తున్న వీడియో. దాంతోపాటు నాకు నేను చెప్పుకోవడానికి ఒక ఇది అనమాట. అండ్ ఎంజాయ్ చేయరా ఛానల్, నా ఉద్దేశం, నా ఛానల్ పేరే ఎంజాయ్ చేయరా కాబట్టి ఎంజాయ్ చేయడానికి నాకు ఎటువంటి మొహమాటం లేదు. చాలామంది మొహమాటం పడతారు. ఓకే, సో పడుకుంటాను, కొద్దిసేపు మాట్లాడతాను తర్వాత. ఇవి కొన్ని మా ఇవన్నీ కూడా అప్లోడ్ చేద్దామని ఉద్దేశంతో ఉన్నాను. ఎవరు చూసినా చూడకపోయినా ఎందుకు వెళ్తున్నాను, జస్ట్ సినిమా కోసం చూద్దాం. Let's eat చూద్దాం. ఏంటి సినిమా చూసాక బాగుందా బాగాలేదా అనేది తర్వాత చెప్తాను. ముందైతే బెంగళూరు వెళ్ళాలి. బెంగళూరు వెళ్ళిన తర్వాత అక్కడ దిగాక ఎవరో తెలియదు నాకు, ఎవరో ఫ్రెండ్ తెలుసు, బట్ వాళ్ళు కూడా బిజీ అంట. అక్కడికి వెళ్ళాక తిరగాలి, రూమ్ బుక్ చేసుకోవాలా, అన్నీ చేసుకోవాలా. ఫస్ట్ అయితే వెళ్ళని నైట్ నైట్ అవని చూద్దాం. రేపు బయలుదేరాలా, డబ్బులు లేవు. టాయిలెట్ పోసుకోవడానికి వదిలాడు వదిలాడు అంటే వచ్చాము. అబ్బాయిలు ట్రావెలింగ్లో అబ్బాయిలు ఎక్కడైనా ఓకే, బట్ అమ్మాయిలకే సో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. కానీ అబ్బాయి అనుకోని అనుకోండి ఎక్కడైనా కానీ ఇదిగో నేనైతే ఉంటా మరి. కేకేసేస్తున్నాడు సమోలి బస్సు వాళ్ళు ఏటో ఇచ్చారు, ఒకసారి చూద్దామా. సమోలి సమోలి వాళ్ళు ఏటో ఇచ్చారు కొత్తగా. వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. ఇది ఏంటిది? వీళ్ళు వాళ్ళు క్వాలిటీ, వీళ్ళు ట్రావెల్స్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి నెక్స్ట్ టైం సమోలి ఏంటి ఇచ్చాడు. అబ్బో ఏంటిది? చిక్కీ, మన జగనన్న చిక్కీ కేక్. అబ్బో మన షుగర్ తినం. ఇది చుపా చిప్సా? ఏంటిది? రిఫ్రెషింగ్ వైపా? దేనికి ఇది రిఫ్రెషింగ్ వైప్ అంటే direct tear open the pouch to use wipe. ఇది తుడుచుకోవడానికే. మిక్చరు మంచింకి నేను మందేను నేను మందేను మంచింకి ఇచ్చాడు. బిస్కెట్ ప్యాకెట్ కూడా అబ్బో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఇచ్చాడు. ఐదు ఒక్కొక్కటి ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు. సమోలి గడి ఇచ్చిన చిక్కి కూడా క్వాలిటీ ఉంది. మామూలుగా అయితే వదులుకోము, ఫ్రీగా ఇస్తే ఇంకా అసలు వదులుతామా. ఆ చిక్కి ఏదైతే ఉందో ఐదు రూపాయల కేక్ బాగుంది.
కండక్టర్ డ్రైవరు వచ్చి పోసుకోవడం ప్రతిసారి ఆపేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఆపమని. ఎయిట్ అయిపోద్దా? నైన్ టెన్ అయిపోద్దా?
టెన్ టెన్ అయిపోతుంది.
టూ థర్టీకి నాకు షో ఉంది, రెండున్నర సినిమా ఉంది.
యాವುದು సినిమా?
Avatar సినిమా పేరు.
Avatar ఉంది.
టూ థర్టీకి ఉంది, దానికి అందిపోతానా?
Nine thirty.
దానికి రీచ్ అయిపోతానా? మీరు టూ టైము టైము ఏడు అవుతుంది. ఇప్పుడే బెంగళూరు వచ్చాను. నైట్ అంతా అసలు నిద్ర లేదు ఈ బస్సులోను. బెంగళూరులో బన్నారి బన్నేరుఘట్ట రోడ్డుకు పో రోడ్డుకు పోవాలి, రోడ్డుకు కాదు అంటే ఇంకెక్కడ దగ్గరలో దిగాలన్నాడు బస్సుడు. అక్కడ దిగేసి బన్నేరుఘట్ట రోడ్డుకు పోయి ఫస్ట్ అర్జెంటు రూమ్ తీసుకోవాలి. ఎంత చెప్తే రేటు భయం వేస్తుంది. ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారంటే ఫ్రెండ్ గాడికి అడిగితే ఆడు కరెక్ట్గా ఆరు సొంత ఊరు వెళ్ళిపోయాడు. చూద్దాం రూమ్కి వెళ్ళాక రూమ్ ఎలా ఉందో చూపిస్తాను. బెంగళూరు సినిమా చూడడానికి వచ్చాము అవతారు, కానీ బెంగళూరు ఎలా ఉందో కూడా చూద్దాం. వీలైతే మొత్తం చూద్దాం, లేకపోతే కొంచెం చూద్దాం, లేకపోతే సినిమా చూసి రిటర్న్ అయిపోదాం. మంచు జరిగట్టుగా ఉంది. మన ఆంధ్రప్రదేశ్కి బెంగళూరుకి ఒకలా ఉంది, ఒక లాంగ్వేజ్ డిఫరెన్స్ అంతే కానీ ఏరియా, ప్లేసు, కనెక్షను. రాజ్ కుమార్ బాగానే ఉన్నాయి ఫోటోలు, సేమ్ వైజాగ్లోనే ఉంది.
ఓట్లు పడగా అట్లా అడిగలేదు ఏమే.
అదే మీరే మీరే నాకు మంచిగా మంచిగా కనిపిస్తుంది.
అయినా నువ్వు ఒకేసారి చెప్పిస్తాను.
అన్నయ్య చాలా ఎక్కువ అడిగాడు, మూడు వందలు అడిగాడు.
ఎంత అడిగి జేపీ నగర్ పో, ఆ ఏరియా పోతే అంత అడుగుతారు. ఏమే అంత జామ్ ఉంది రోడ్లో. ఏమే ఇస్తే వాడు ఖాళీ రావాలా. నీకు ఓట్లు చూపిస్తాను చూడు, కావాలంటే చేసుకో.
ఓకే.
అయినా ఇక్కడ ఓట్లలో కమ్మి అంటే ఒకే ఓట్లో ఉండేది ఈ ఈ సర్కల్లో.
ఆహా.
నీకు మెట్రోలో ఆరాం పోస్తావు, మెట్రోలో నువ్వు నువ్వు ఆటోలో పోతే జాస్తి అడుగుతారు.
ఆహా.
ಆದರೆ స్పెషాలిటీ ఉంటుంది భోజనంకి, తిన్నాకి ఎలా స్పెషాలిటీ ఉంటుంది.
మనంత పే పేదోళ్ళు మన మనలేకని.
ಯಾವ ఇది
మాది ఎక్కడ ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం. అంటే ఉన్నోళ్ళ దగ్గర తీసుకోవచ్చు కానీ లేని వాళ్ళ దగ్గర రేట్ చేస్తామన్నా.
ఈ అదేనా చెప్తా ఉండేది. ఇదెల్లా పబ్ ఏరియా, పబ్లు డాన్సర్లు ఆ ఏరియా. అది ఓయో రూమ్ కావాలంటే మెజెస్టిక్ పోవాలా.
మెజెస్టిక్ నుంచి చాలా దూరం సిల్క్ రోడ్డు, అదే బన్నేరుఘాట్. ఇంకా అంటే రూమ్ ఎక్కడ తీసుకోవాలంటే అన్ని తిరగాలి, తిరిగిన దగ్గర రూమ్ తీసుకోవాలని.
అదే చెప్తా ఉండండి చూడు, ఇదే అయినా ఆ లోపల ఉంటుంది రూము, ఏమే తీసుకో, మెట్రో వద్దు, ఇరవై రూపాయలు అక్కడ పోతాను.
ఎక్కడికి?
మీ వేగా సిటీ మాల్
అక్కడ మెట్రో ఉందటి బెన్నార్ఘాట్కి? బన్నేరుఘాట్కి మెట్రో ఉందా?
అయినా మెట్రో ఉంది, వేగా సిటీ మాల్ మెట్రో ఉంది. అయినా ఇక్కడల్లా రూమ్ జాస్తేనా ఎట్లా చెప్పు?
ఓకే.
వేగా సిటీ మాల్ రూమ్ జాస్తి, ఎలా అఫీషియల్ ఏరియా అది. నువ్వు ఆంధ్ర వచ్చేవాళ్ళు ఇక్కడ తీసుకో.
అక్కడ ఎక్కువ రేటా?
ఇది ఇది ఐదు వేలే చూడు, ఇది ఐదు వేలే.
బాబా వద్దన్నా బాబు.
నాకు తెలుసు, ఇక్కడ కస్టమర్ నాతో ఫోన్ నెంబర్ ఉంది, ఏమే ఫోన్ చేస్తారు, నాకు తెలిసిన తిస్తాను, ఫోన్ చేస్తారు. ఎలా చెప్పు, హోటల్ బాగుంటే తీసిస్తాను.
ఇటేటన్నా ఇటు సైడ్ ఎటు వెళ్తున్నావు?
ఇదే హోటల్ తీసుకో, కావాలంటే మెట్రోలో పో.
ఆహా,
అయినా ఇది థౌసండ్ కమ్మీ లేదు.
ఎంత ఉంటుంది? వెయ్యి రూపాయలు ఉంటుంది ఇది. తక్కువ ఇంకా తగ్గు తక్కువ తీసుకెళ్ళానా? మన దగ్గర అంత లేవు.
బెంగళూరులో ఎవరు ఇచ్చలేదు. పీజీలో ఉంటే నేనమ్మా వెయ్యి నూరు రూపాయలు, వెయ్యి మున్నూరు రూపాయలు నా పీజీలో. ఏమే నేను మాట్లాడంటే మాట్లాడతాను. ఏమే వెయ్యి రూపాయలకా నన్నే కొట్టిస్తారు అమెరికా.
వెయ్యి రూపాయలకి వెయ్యి రూపాయలకి ఇప్పుడే రూమ్కి వచ్చాను బెంగళూరులో, సిల్క్ రోడ్ జంక్షన్ దగ్గర ఒక ఆటో కూడా తెచ్చాడు. ఆటో కూడా తెస్తే ఖచ్చితంగా బుక్ అయిపోతాం, ఎందుకంటే ఆడ కమిషన్ ఇవి అవి అని మాట్లాడతారు. సహజంగా కన్నడలో కన్నడ పీపుల్ ఒక మాటల్లో కలిపేస్తారని విన్నాను. రూమ్ అయితే పదిహేను వందలు తీసుకున్నాడు. పదిహేను రెండు వేలు చెప్తే పదిహేను వందలకి మాట్లాడాను. ఖచ్చితంగా ఇది వెయ్యి రూపాయలు ఎనిమిది వందలకు కూడా వస్తుంది. కానీ ఫుల్ స్ట్రెస్ అయిపోయాను. ఇది రూమ్ ఫుల్ స్ట్రెస్ అయిపోయింది కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది. మన దగ్గర డబ్బులు కూడా లేవు. ఒకరోజు రూమ్ తీసుకున్నాం, చూద్దాం, మూవీ కోసం వచ్చాం. ఇది రూము, సింగిల్ బెడ్. బెడ్ ఎంత ఉంది? ఇన్ని పరుపులా ఒకటి మారుస్తారా? సో బెంగళూరులో రూమ్ తీసిన తర్వాత బయటికి రావడం, అది కూడా బ్రష్ చేయడం, అదే <coughs> బ్రష్ బ్రష్ అంటే టూత్ పేస్ట్ టూత్ పేస్ట్ కొనుక్కోవడానికి వచ్చాను. మనకు తెలియకపోతే మాత్రం వాడేస్తారు భయ్యా, ఫుల్ కడిగేస్తారు. అంటే ఇది తీసుకున్న రూము రోడ్ దగ్గర ఉంది, silk road, Bengaluru silk road దగ్గర, సిల్క్ రోడ్ జంక్షన్ దగ్గర తీసుకున్నాను. పేస్ట్ కొనడానికి వెళ్తున్నాను. ఎంత పెద్ద సిటీలో పేస్ట్ అక్కడ ఉంటుంది ఏటో, పాన్ షాపులు గీన్ షాపులు ఎటు ఉండవా? ఇది అప్పుడే కడుపు నిండిపోయింది. అప్పుడే ఒక అమ్మాయికి చూసాను. అసలు చెప్పాలంటే బెంగళూరు వచ్చిందే, బెంగళూరులో పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటాడు, డ్రెస్సులే కనిపించట్లేదు. ఏం ట్రాఫిక్ రా బాబు, ఏమి క్రాస్ చేద్దామంటే అసలు ఎక్కడ దొరకదు. ఏదో కెంపు నగర బస్ బస్ స్టాప్ అయ్యా చూడు, ఆమె ఎంత ఉందిరా, ఏ బస్ స్టాప్ ఇది? ఏ అమ్మాయిలు అమ్మాయిలు వేర్ is అమ్మాయిలు, అందమైన అమ్మాయిలు. హైదరాబాద్, వైజాగ్, వైజాగ్ వెళ్తే బాగుంటారు. వైజాగ్ కంటే ఇక్కడ బాగున్నారా? రేషియో పదిలో ఎంతమంది బాగుంటారు? పేస్ట్ తీసుకున్నాను ఇరవై రూపాయలు. ఇక్కడ ఇక్కడ ఏ పేస్ట్లు ఉంటాయి? ఇక్కడ కోల్గేట్, ఎక్కడ చూసినా కోల్గేట్. సరే కదా మొత్తానికి నాకు రెడీ అయిపోయాను. ముందుగా టిఫిన్ చేసి అలాగా పళ్ళంతా వాడిపోయాను. ఇంకా రెడీ ఓకే. Tea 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 tea.
బెంగళూరుకి మాత్రం ఉండాలి మరి. సో రెడీ అయిపోయింది, బయటికి వెళ్దాం. బయటికి వెళ్ళాక ఇక్కడ నుండి సిల్క్ రోడ్ నుండి మెట్రో ఎక్కుదాం. మెట్రో ఎక్కేసి డైరెక్ట్గా మనకు తెలీదు ఏంటిది వెగా సిటీ మాల్కి వెళ్ళి అక్కడ చూసేద్దాం మన సినిమా వచ్చిందే దానికోసం కదా. సో బయటికి వచ్చాను, మెట్రో అసలు మెట్రో ఎక్కడ ఉందో కూడా తెలియదు. మెట్రో ఉందా లేదో నాకు అబద్ధం చెప్పాడా. సో సిల్క్ సెంట్రల్ సిల్క్ రోడ్లో మెట్రోకి ఎక్కిస్తే పక్కనే అంట, పక్కనే అంట ఏంటది మన వేగా సిటీ మాల్, మన AVATAR రెండున్నరకి సినిమా. కానీ అక్కడ చూడాలి కదా ఫస్ట్ ఎలా పదకొండున్నర అయిపోయింది, పన్నెండు అయిపోతే ఒంటి గంట రెండు అయిపోద్ది. ఎక్కడ టికెట్ ఎక్కడ తీసుకోవాలి? టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి? డబ్బు ఇది ఇది ఇలా పెట్టాలంటే ఇది పెడితేనే వెళ్తుందంట, మనకు తెలీదు. ఇది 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 ఇలా పెట్టాలా మెట్రోలో? ఇది వాడు సెక్యూరిటీ గార్డ్ చిరాకైపోతున్నాడు, పెట్టడం కూడా రాదు. ప్లాట్ఫామ్ నెంబర్ వన్, రెండు ప్లాట్ఫామ్లు వెళ్తే అటు వెళ్తుంది లేకపోతే ఇటు వెళ్తుంది. ఎవడి పనిలో వాడు ఉన్నాడు. అయితే ఇది ఎక్కడ పోలే, అక్కడ పడేయాలా? భయ్ జయదేవ్ అక్కడ, జయదేవ్ జయదేవ్ నెక్స్ట్ స్టాప్. అక్కడ వేగస్ సిటీ మాల్ ఎక్కడ ఉంటుంది? Vegas city mall,
Jayadeva ticket ತಗೊಂಡಿದ್ದೀರಾ?
Vegas city mall Jayadev near దగ్గర, కన్నడ జయదేవ్ నియర్ బయా. ఇక్కడ మెట్రో వచ్చింది, మెట్రోలో బాగానే ఉన్నారు. ఇతను డౌట్స్ అడిగితే ఎక్కడ వెళ్తుంది ఏంటని. మెట్రో మాత్రం చాలా గట్టిగా ఉంది అబ్బా, చాలా పెద్దగా ఉంది. స్టేషన్ ఎంత గట్టిగా ఉందో మాట్లాడడం ఇది అక్కడ పడేయాలి, జాగ్రత్త పెట్టుకో మళ్ళీ పోయింది అనుకో. Just upload my vlog videos, I want to explore the city. ప్లేస్లు అడుగుతున్నారు వాళ్ళు, ప్లేస్లు అడుగుతున్నాను, ప్లేస్లు చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ చూడొచ్చు ఏంటని. లాల్ బాగ్ అంట, ఇంకా ఇటు ఇస్కాన్ టెంపుల్ అంట. What what is this?
Doddaballapura, ಹಾಂ, ISKCON temple, Cubbon Park, Orion Mall,
Doddaballapura, Orion Mall,
ISKCON temple, Lalbagh.
Lal Bagh. They are all near by the metro stations. Okay, thank you. Thank you. So ఆ లైన్ దాటి వెళ్ళకూడదు అనమాట, మనకు తెలీదు. వస్తుంది ట్రైన్, చేద్దాం మళ్ళీ కలుద్దాం. జయదేవ్ వచ్చేసి నెక్స్ట్ స్టేషన్ పది రూపాయలే. నేను అనుకున్న ఆవిడ చాలా బాగుంది. జయదేవ్ నెక్స్ట్ స్టేషన్ ఇదేం లేట్ అవుతుంది.
Jayadeva next is next stop is Jayadeva.
జయదేవ్ సినిమాలో చూసినట్టుంది.
Arriving Jayadeva Hospital and doors will open on the left. Please mind the gap while deboarding.
Thank you.
It is the metro station of Jayadev. Jayadev hospital అంట. ఇక్కడ ఏదుంటే అదే పెట్టేస్తారేమో బహుశా. తీయచ్చా తీయకూడదా వీడియోలు ఇక్కడ? కాయిన్ అందులో వేస్తే అది ఓపెన్ అయిపోయాయి. ఫస్ట్ టైం కదా ఎగ్జిట్. విజయ్ మాల్ ఎక్కడ? వేగా సిటీ మాల్ అడిగాను, వాడి ఇంగ్లీష్ నా English. Vega city mall Bengaluru, Bengaluru metro station. ఎవడి పని ఆడు ఉన్నాడు అని కొంతమంది అడిగితే హెల్ప్ చేస్తున్నారు, బాగానే చెప్తున్నారు. ఇందాక మెట్రోలో కూడా బాగానే చెప్పాడు, డీటెయిల్స్ అడిగిన బాగా చెప్పాడు. కూడా అడిగితే గో స్ట్రైట్ అన్నాడు మన అవతార్. దానికోసమే కదా వచ్చాము అవతార్. అడుగు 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 అమ్మాయిల మామూలు ఒక్కొక్కరు మా దేవుడా. భయ్ వేగా సిటీ మాల్ ఎక్కడ ఉంది? Vega city mall
City mall next stop straight ಹೋಗಿ ಲೆಫ್ಟ್ ಸೈಡ್ ರೈಟ್ ಹೋಗಿ ಒಂದು కిలోమీటర్ ಲೆఫ్ట్ సైడ్
straight left left ఇంకా two hundred left.
left అల్లే one kilometre left అల్లే.
Thank you. Okay one kilometre one kilometre అంటే పూరి అడిగితే వాడే ఇచ్చాడు. ఎంత వేస్తాడు మరి? పూరి ఎలా ఉంది? పూరి నేను తిన్నాను మరి ఏం లేదు. టైము పన్నెండు అయిపోతుంది, ట్వెల్వ్ అవుతుంది. వీడియో తీస్తుంటే అందరూ అదోలా చూస్తున్నారు. పర్లేదు, ఇది మన బెంగళూరు వ్లాగ్ అనుకోవచ్చు. లేదా నేనైతే మాత్రం ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే ఛానల్ పేరు ఎంజాయ్ చేయాలి. ఆఖరికి అట్టకేలకు నా గోలు అప్పు చేసి మరి ఐమాక్స్ లో అవతార్ ఎలాగైనా చూడాలి పలాస నుండి సుమారు వెయ్యి కిలోమీటర్లు ట్రావెల్ చేసి దగ్గరలో ఉంది రాయల్ సిటీ మాల్, తినేసి వెళ్దాం. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడు బిజీ ఆడిది, అందరూ పనులు చేసుకుంటున్నారు, ఒక నేను తప్ప. బెంగళూరు చూడండి ఎంత బిజీగా. ఇంకా మెట్రోలో కలిసిన అబ్బాయి ఇప్పుడే డిగ్రీ అయింది, అప్పుడే జాయిన్ అయిపోయాడు జాబ్లో. చూడండి ఎలా ఉన్నారు మన సైడ్, మన సైడ్ అంతే. నేనే ఎంఎస్సీ సైకాలజీ, కానీ ఇప్పుడు బెంగళూరులో జయరామ్ హాస్పిటల్ మెట్రో స్టేషన్ దగ్గర పూరి తింటున్నాను. పూరి ఎవరు డబ్బులు వేస్తే అమ్మో publicly see speaking cigarette back side back side public తాగుతుంది. అందుకే బెంగళూరు పెద్ద పెద్ద సిటీలు అంటే వేరే వేగా సిటీ ఏంట్రా బాబు ఎంత ఉన్నాయి ఒక్కొక్కటి. ఇటుది జస్ట్ ఎక్స్ప్లోర్ క్రిస్మస్ సెలబ్రేషన్ గట్టిగా ఉంది. సో ఇది నా ఫస్ట్ వ్లాగ్, కోర్స్ సరిగ్గా రాదు. నా ఎంజాయ్ చేయరా ఛానల్లో ఫస్ట్ వ్లాగ్, అది కూడా AVATAR MOVIE చూడటానికి కోసం అని తీసిన వ్లాగ్. ఎక్కడ ఎక్కడ వేర్ is it అంటే ఎక్కడో దిగాల్సింది, నేను ఇక్కడ దిగిపోయినా. టీ తాగలరా? టీ ఎక్కడ ఉంది? టీ టైంలో లేవా? వేగా సిటీ మాల్ ఎక్కడ ఉందరా భయ్? వేగా సిటీ మాల్
Metro station के बाद में, मेट्रो स्टेशन के बाद में।
బెంగళూరు చాయ్ మనమే బాగుంటాయి. ఇంకా చాయ్ బొంగులా ఉంది. చిచి బెంగళూరు చాయ్ ఎలా ఉంది?
క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనుకుంటా. వచ్చేసాం వచ్చేసాం వేగా సిటీ మాల్కి. వచ్చేసాం వచ్చేసాం వేగా సిటీ మాల్కి. వచ్చేసాం వచ్చేసాం వేగా సిటీ మాల్కి. జెంట్స్ ఇలాగా Vega city Nexus city mall theatre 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 fourth floor. Yes sir,
उधर लिखा नहीं किधर।
theatre fourth floor theatre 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 Vega city mall వచ్చిందా? కూర్చొని జస్ట్ చూద్దామా. ఇదే వేగా సిటీ మాల్. బాప్రే, ఆహా దీనికోసం వచ్చానా? ఫోర్ డిఎక్స్ మరి ఐఎంఎక్స్ ఇట్ది. ఇప్పుడే పెద్ద సిటీ లాగా ఉంది కదరా బాబు. మాల్స్ అంటే ఇలానే ఉంటాయేమో. చూసేద్దాం. బర్గర్ కింగ్ డెబ్బై తొమ్మిది రూపాయలు. మీరు రాసావు కదా. Parking P V R gold class medals marks చూసేద్దాం. బర్గర్ కింగ్ డెబ్బై తొమ్మిది రూపాయలు. మీరు రాసావు కదా. ఒకసారి పైకి వెళ్దాం, మొత్తం చూసేద్దాం. బర్గర్ కింగ్ డెబ్బై తొమ్మిది ఎనిమిది రూపాయలు రెండా? ఇంగ్లీష్లో రాసావచ్చు కదా. Parking P V R gold class medals mark mark okay, let's just talk for a while. ఇది వేగా సిటీ మాల్ వచ్చాను. ఎందుకు వచ్చాను అంటే ఆల్రెడీ బెంగళూరులో ఉంది వేగా సిటీ మాల్. బెంగళూరు అంటే ఇది బన్నేరుఘట్ట రోడ్డు I think. ఇక్కడికి నేను పలాస నుండి thousand kilometres twelve hundred kilometres plus travel చేసి Avatar ఫైర్ అండ్ యాష్ చూడటానికి వచ్చాను. ఎందుకంటే ఐమాక్స్ ఇక్కడ ఉంది కాబట్టి. అంటే బెంగళూరులో ఉన్నాయి, చెన్నైలో ఉంది, ఢిల్లీలో, ముంబైలో, నోయిడాలో ఉంది. హైదరాబాద్ లో లేదు, అఫీషియల్ ఐమాక్స్ లేదు. ప్రసాద్ ఐమాక్స్ అంటారు కానీ అది కాదు. ఆస్పెక్ట్ రేషియో వేరేగా ఉంటది. ఫుల్ లెంత్ ఆస్పెక్ట్ రేషియో ఇవ్వడు అవతార్ వాడు ఇవ్వడు. కేవలం అది చూడటానికి మాత్రం ఇక్కడికి వచ్చాను. అది చూ అది చెప్పిన మా ఫ్రెండ్స్ షాక్ అవుతుంది. అక్కడే అయిపోతున్నాడు సినిమా. అది చూసి ఫ్రెండ్స్ షాక్. ఏం షాక్ అంటే ఫస్ట్ నమ్మలేదు, ఇదేంట్రా సినిమా కోసం అక్కడికి వెళ్తున్నాడు బెంగళూరు. వచ్చిన టికెట్సే ఐదు వేలు అయిపోయి. అది కూడా మన్న తీస్తే మన్న తీసే టికెట్, మన్న విహార ట్రావెల్స్ నడుపుతాడు, డబ్బులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇచ్చాడు, టికెట్ తీసాడు. సినిమా కోసం వచ్చాను. సినిమా ఎలాగుంది, ఇంకో రెండున్నర గంట రెండున్నర స్టార్ట్ అవుతుంది, ఇంకో గంటలో ఇంకో గంటలో స్టార్ట్ అవుతుంది. ఒకసారి మాల్ అంతా చూసేద్దాం. నా వీడియో ఫుల్ లెంత్ వీడియో ఉంటుంది.
ఛానల్లో ENJOY CHEY RA ఛానల్లో కావాలంటే చూడండి. ఫస్ట్ టైం ఇది ఒక వ్లాగ్, ఫస్ట్ టైం వ్లాగ్ తీస్తున్నాను. నా ENJOY CHEY RA channel కూడా ఇదే పెట్టడం. అండ్ జస్ట్ అలా తిరుక్కుంటూ మాట్లాడదాం. అసలు ఏముంటుంది, ఫస్ట్ కింద నుండి పైకి వద్దామా లేకపోతే పైనుంచి కింద? ఫస్ట్ పైకి వెళ్దాం. ఈ అమ్మాయి బాగుంది కౌంటర్లో అమ్మాయి. ఫస్ట్ పైకి వెళ్దాం. ఇప్పుడు వచ్చినా స్టార్ట్ అయిపోతుంది. ఇది సూపర్ పెట్టుకుందాం. టెర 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 టెర. పైన ఏముందో చూద్దాం. ఫస్ట్ వేగా సిటీ మాల్ ఒక లుక్ వేసేద్దాం. ఎన్ని పైన ఉన్నా కానీ స్పెట్స్ పెట్స్ సరిగ్గా కనిపించట్లేదు. ఎక్కడికి రావాలి? కింద పెడదామా? కానీ క్యారీ హౌసా? క్యారీ హౌస్ అంటే భయపెడతారా? పైకి వచ్చినప్పుడైతే ఏమీ లేదు. ఇదేంటి లోన సూట్ వేసుకున్నాడు. పైనకి వచ్చిన పైనకి వచ్చాను ఏం లేదు. కిందకి వెళ్ళాక అలాగా చూద్దామా? ఎస్కలేటర్ మాత్రం మామూలు ఫీల్ ఉండదు అబ్బా. ఇక్కడ చూడు పైనుండి ఎంత ఉందో. పైకి వెళ్ళాను ఏం లేదు, అది థియేటర్ ఎగ్జిట్ అనుకుంటా. కిందకి పోదాం. కిందకి అట్లా ఎలా పోదాం రా? కిందకి అలా వచ్చాను, ఇలా కిందకి పోదాం. ఇక్కడ నుంచి నేను దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాను. తనన తనన నా స్పెట్స్ అసలు సూట్ అవ్వలే కదా, తెలుసు. మీరు అసలు బాగాలేదు కానీ సరి చేసుకోవాలబ్బా. మా ఫ్రెండ్ కూడా చెప్తున్నారు అని సరి చేసుకో. మొత్తం తిరగదాం. ఏంటి మ్యాటర్ అంటే ఇలా కూర్చుంటారు ఇక్కడ వేసుకుని పట్టుకుని కూర్చోవచ్చా? బాప్రే ఏంటివి? First we have to take in that. First we have to take the token. First we have to take the token right here. Token తీసుకోవాలా? ఇంగ్లీష్ రాదా? కన్నడ, హిందీ. పహలే టోకెన్ చాహియే order. Okay okay, no no, just just no. Okay, పూరా హిందీ, కన్నడ నై, తెలుగు నై, ఇంగ్లీష్ నై, थोड़ा थोड़ा English. But I have spoken in English, right? Okay, no problem. So we I can't talk. I don't know Hindi. थोड़ा थोड़ा. आपका कहाँ से? Assamese? You know Assami? अच्छा కూర్చొని తినడానికేనా? ఇలా ఉన్నారంటారు బాబు ఇక్కడ. కానీ మధ్యాహ్నం ఏం తిందాం? అప్పుడే అలా పోయి నేను ఇప్పుడు ఇంతవరకు పిజ్జా తినలేదు ఇంతవరకు. బా మొత్తం చుట్టూ తిరిగి వస్తున్నాడు అయ్యో. మొత్తం చుట్టూ ఒక ఎలా ఉందంటే ఒక రెస్టారెంట్ ఉంటుందో గాల్లో పైకి ఇలాగా అలా తిరిగి ఇటు వస్తుంది. సో ఈ మొత్తం ఇక్కడ కూర్చోవచ్చు, కూర్చోవచ్చు, కూర్చున్నాం కూర్చున్నాం. సో ఇక్కడ కూర్చొని ఉన్న ఏమంటాడు అంటే తీసుకోవాలి, తీసుకోపోయినా కూర్చోవచ్చు. ఎవడు ఇష్టం వచ్చినా కూర్చోవచ్చు. చూడండి, ఎవరు చూడక బెంగళూరు సిటీ తెలియని వాళ్ళు చూస్తే చూడొచ్చు. మొత్తం చూడండి బాబు, ఏం సిట్టింగ్ అరేంజ్మెంట్, ఎన్ని షాపులు ఒక్క దగ్గర. Oh my God, has been ready to extend the recording time. నిమిషాలు వాటర్ బాటిల్ ఎక్కడ ఉంటుంది? దాహం వేసేస్తుంది. ఫ్రీగా వాటర్ బాటిల్ కూడా లేదా? సో ఇదనమాట Vega city, Vega city, Vegas mall. So వైజాగ్లో మాల్స్ కంటే ఈ మాల్స్ ఎలా ఉన్నాయంటే చాలా బ్రాడ్గా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి మాల్స్. నా హెయిర్ ఏంట్రా బాబు ఎంత దారుణం, ఎంత పెద్ద మాల్ ఉన్నా అందమైన అమ్మాయి లేకపోతే అసలు వాల్యూ ఉండదు మాల్కి. సో టూ థర్టీకి మూవీ ఉంది, కానీ ఈలోపు ఏం ఈలోపు మరి ఫుడ్ తినాలి కదా. తినాలంటే మళ్ళీ అది ఇక్కడే మాల్లోనే తినాలి. మాల్లో తినాలి, మరి బయటికి వెళ్దామంటే బయట ఏం తింటాము? మాల్లో తింటే మీ ఆస్తులు అమ్ముకోవాలి. నేనైతే ఫర్ the first time ఇంతవరకు ఎప్పుడు తినలేదు బర్గర్. బర్గర్ ఆర్డర్ ఇచ్చాను, ఎంతో తెలియదు, నుంచి మూడు వందలు నాలుగు వందలు తీసుకున్నారు. ఏముంది first time Bengaluru burger. Chicken chicken free అంట, ఫ్రైడ్ చికెన్ ఫ్రీ ఇచ్చారు. They are providing free chicken chicken and burger. మొత్తం ఒకసారి తినాలా లేకపోతే కొద్ది కొద్ది తినాలా? చికెన్ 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 ఏం బాలే. చికెన్ చికెన్ ఫ్రీ సూప్ ఫ్రీగా ఇచ్చాడు, పర్లేదు. బర్గర్ తినలేకపోతున్నాం, ఒక్కసారి నోట్లో ఎట్టాలా బర్గరు? అంటే మొత్తం చికెన్ పీసే. అది కాదు కానీ అలవాటు అయిపోయి తింటారా లేకపోతే తినాలా అనేసి తింటారా? బర్గర్ అసలు ఏం బాగాలేదు. ఒక అమ్మాయి వస్తుంది నా దిక్కు చూస్తుంది, అంటే బర్గర్ తినడం రాదని కదా. అక్కడ వైట్ వేసుకుంది కదా అమ్మాయి. ఏం బాగాలేదు ఇది అసలు. కానీ మధ్యాహ్నం సినిమాకి వెళ్ళాలి, ఏదైనా తినాలి. నాలుగు మూడు వందల తొంభై తొమ్మిది ఎంత? త్రీ సిక్స్టీ త్రీ సిక్స్టీతో మూడు వారాలు మన లక్ష్మణ్ దగ్గర బిర్యానీ తినొచ్చు. వాష్రూమ్స్ ఇలా పెడితే వస్తాయి ఇక్కడ. అదేంటి ఇసుక పెట్టాలా?